అయి ఉన్నది. దేవుడు మన యొక్క జీవితాలలో ఎన్నో అద్భుతములను, ఎన్నో ఆశ్చర్య కార్యములను, ఎన్నో మేలులను దేవుడు మన జీవితములో చేస్తూ మనల్ని కాచి కాపాడుతూ మన ప్రాణాత్మ దేహములను దేవుడు ఆరోగ్యముతో ఆయుష్తో మనల్ని నింపుతూ ఉన్నందుకే దేవుని యొక్క సన్నిధికి వచ్చి దేవుని యొక్క సన్నిధిలో దేవునితో మనము గడుపుతూ దేవుని మనము ఆరాధించాలి. ఆరాధన అంటే సమూహం అంతా కలిసి చేసేదానిని ఆరాధన. సంఘం అంతా కూడా కలిసి చేసేదానిని ఆరాధన అని చెప్పేసి అంటూ ఉంటాం. అందుకే మనకంటూ ఒక ఆరాధన క్రమమైనటువంటి పుస్తకము మనకు ఏర్పాటు చేయబడి ఉంది. ఈ ఆరాధన క్రమ పుస్తకములో మూడు ఆరాధనలు ఉంటాయి. మొదటి ఆరాధనలో ప్రభు వల్ల ఆరాధన ఉంటుంది. రెండవ ఆరాధన క్రమములో సామాన్య ఆరాధన క్రమం ఉంటుంది. అలాగుననే మూడవ ఆరాధన క్రమము కూడా ఇందులో ఉంటుంది. అలాగే వివిధ కార్యాలను బట్టి వివిధ సందర్భాలు చేయదగినటువంటి ఆరాధన క్రమాలు కూడా మన యొక్క ఆ ఆరాధన క్రమ పుస్తకములో ఉండడము మనము చూస్తూ ఉన్నాం. కనుక ఈ ఆరాధనలో దేవుడు మనల్ని అందరినీ కూడా భాగస్వాములుగా చేస్తున్నాడు. ఆరాధన అంటే దేవుడు భక్తుడు ఏకమైనప్పుడే ఆరాధన. మనం దేవుని యొద్దకు మనం వస్తున్నాం. అయితే దేవుడు మనల్ని మనం పిలిస్తే చూడండి, దేవుడే మన యొద్దకు వస్తున్నాడు. మనం దేవుని యొద్దకు రావడం కాదు, కానీ దేవుడే మన యొద్దకు వస్తూ ఉన్నాడు. దేవుడు మన చెంత ఉంటున్నాడు. దేవుడు మనకు తోడుగా ఉంటున్నాడు. అందుకే దేవుడు నాయందు ఉన్నాడు కాబట్టి నేను రక్షింపబడ్డాను, నేను దీవించబడుతున్నానని చెప్పేసి మనం అనుకుంటాం. మనుషులు ఎవ్వరు కూడా త్రోసివేసినా, మనుషులు ఎవ్వరు కూడా నిందించినప్పటికీ దేవుడు మనకి ఎల్లవేళలా తోడుగా ఉన్నటువంటి దేవుడు. అందుకే సొలొమోను రాజు యెరూషలేములో ఒక ఉన్నతమైనటువంటి, ఒక అద్భుతమైనటువంటి, ఒక పరిశుద్ధమైనటువంటి మందిరాన్ని కట్టడము మనం చూస్తున్నాం. అంటే దేవుని కొరకు కట్టబడినటువంటి మొట్టమొదటి ప్రార్థనా మందిరం ఈ యెరూషలేములో సొలొమోను రాజు కట్టినటువంటి ఈ మొదటి దేవాలయము పూర్తి అయిన తర్వాత తాను ఈ యొక్క ఆలయ ప్రతిష్ట రోజున సొలొమోను రాజు అంటే యాజకులను, లేవీయులను, ఇజ్రాయేల్ అందరినీ కూడా ఈ యొక్క యెరూషలేం దేవాలయంలోనికి ఆహ్వానించిన తర్వాత సొలొమోను రాజు నిలవబడి ప్రార్థన చేయడము మనం అక్కడ చూస్తూ ఉన్నాం. గొప్ప ప్రార్థన ఈ యొక్క ప్రార్థన సొలొమోను రాజు అక్కడ అందరి కొరకును, ప్రజల కొరకును, దేవాలయం కొరకును, ఆ సమూహములో ఉన్నటువంటి వారందరి కొరకును సొలొమోను రాజు నిలువబడి ప్రార్థన చేస్తూ ఉన్నాడు. ఇదిగో నీ వంటి దైవము ఇక ఆకాశం అందే కానీ భూమి అందే కానీ ఇక ఎవ్వరును కూడా లేరు అని చెప్పేసి అక్కడ సొలొమోను రాజు అక్కడ ప్రార్థన చేస్తున్నాడు. ఇదిగో నీవు ఏర్పాటు చేసుకున్నటువంటి ఈ స్థలములో ఈ యొక్క ఆలయాన్ని మేము కట్టి ఉన్నాం, కాబట్టి ఈ ఆలయములో నీ కనుదృష్టిని ఇక్కడ ఉంచుము. ఇదిగో నా తండ్రికి బదులుగా ఇదిగో నా తండ్రికి ఇచ్చినటువంటి వాగ్దానము ఒడంబడిక ప్రకారము నేను ఈ యొక్క మందిరాన్ని నేను కట్టి ఉన్నాను. అయితే ఇదిగో ఈ యొక్క ప్రవర్తన బట్టి ఎవరైతే ఈ దేవాలయములో చేరి ప్రార్థన చేస్తారో వారు చేయి ప్రార్థనలు విన్నపములన్నిటినీ కూడా నీవు ఆలకించుము అని చెప్పేసి అక్కడ జ్ఞాపకం చేస్తున్నారు. అందుకే వారి ప్రార్థన మీరు వినండి, వారు చేసినటువంటి పాపములు మన్నించండి, నీ యొద్దకు వచ్చి సాగిలపడి క్షమించమని అడిగినప్పుడు వారి పాపములు కూడా నీవు మన్నించి క్షమించుము అని చెప్పేసి అక్కడ ప్రార్థిస్తూ ఇదిగో చేస్తున్నటువంటి మనవి విని నీవు వర్షాన్ని కురిపించము అని చెప్పేసి అక్కడ ప్రార్థన చేయడం మనం అక్కడ చూస్తున్నాం. తర్వాత మొదటి రాజులు ఎనిమిదవ అధ్యాయము ఇరవై ఏడులో మనం చూస్తే అక్కడ అంటూ ఉన్నాడు, ఇదిగో ఆకాశము నా సింహాసనము, భూమి నా యొక్క పాదపీఠం అని నీవు అన్నావు కదా, ఇదిగో నేను కట్టినటువంటి ఈ మందిరములో నీవు ఉండడము నీవు అసాధ్యం. ఎందుకంటే ఇదిగో ఆకాశమే నా సింహాసనం, భూమి నా పాదపీఠం అన్నావు. అలాంటి నీవు ఈ యొక్క మందిరములో నీవు ఎలా నీవు ఇమిడి నీవు ఉంటావు అంటే దేవుడు ఎక్కడ ఉంటాడు? దేవాలయంలో ఉంటాడని కాదు, దేవుడు అంతటా ఉంటాడు, దేవుడు అందరిలో ఉంటాడు, అంతటా ఉంటాడు. కానీ ఈ స్థలాన్ని దేవుడు ప్రత్యేకంగా ఏర్పాటు చేసుకున్నాడు. ఈ స్థలాన్ని దేవుడు ప్రత్యేకంగా తన కనుదృష్టి ఇక్కడ ఉంటుంది. ఇదిగో నేను కోరుకొనిన స్థలము ఇదే, కనుక ఇక్కడనే నా మందిరము కట్టాలి అని దేవుడు కోరుకున్న స్థలము ఇదే. ఎన్నో స్థలాలు ఉన్నాయి, ఆ స్థలాలు దేవుడు కోరుకోలే.
కానీ ఈ ఉద్యానం గ్రామములో చూడండి, ఇక్కడ మాత్రమే దేవుడు ఈ స్థలాన్ని కోరుకున్నాడు. ఈ స్థలం ముందు ఆ చుట్టూ చూడండి గృహాలు ఉన్నాయి, రోడ్డు, అనేక మంది ప్రజలు వెళుతూ వస్తున్న వారందరూ కూడా ఈ ఆలయాన్ని చూస్తూ ఉన్నారు. ఈ ఆలయాన్ని చూస్తూ ఉన్నప్పుడు భక్తిమంతులు ఏమనుకుంటారు, ఇక్కడ దేవుని యొక్క సన్నిధి ఉంది అని ఇలా వారు వేసుకోవడము, లేకపోతే దేవుడు వెంటనే వారికి గుర్తుకు రావడం అనేది జరుగుతుంది. మనం ఎటైనా వెళ్ళినప్పుడు దేవాలయం కనబడ కనబడగానే ఏం చేస్తాం మనం? ఏం చేస్తాం మనం? ఇట్లా గుర్తు వేసుకుంటాం మనం కదా. ఆ, లేకపోతే ఇట్లా మనము తలాంచుకుంటాం. అంటే అక్కడ దేవుని యొక్క సన్నిధి, దేవుని యొక్క సాన్నిధ్యము అక్కడ ఉన్నది. ఎందుకంటే వేరే స్థలాలలో అంతగా ఉండదు. అందుకే ఈ యొక్క ఇక్కడికే మనం ఎందుకు వస్తున్నామంటే ఇక్కడ దేవుని యొక్క సన్నిధి ఉన్నది. అందుకే రెండవ దినవృత్తాంతుల గ్రంథము ఏడవ అధ్యాయము మొదటి మూడు వచనాలు చూస్తే ఇక్కడ సొలొమోను రాజు ఇక్కడ ఆలయ ప్రతిష్ట రోజున ప్రార్థన చేయుచుండగా ఏమి జరిగిందట అంటే, ఆయన ప్రార్థిస్తూ ఉండగా అగ్ని దిగి వచ్చిందట. అగ్ని దిగి వచ్చి ఆయన అర్పించిన బలులను దహించిందట. Hallelujah, hallelujah, hallelujah. Praise the Lord, praise the Lord. చదవండమ్మా రెండవ దినవృత్తాంతులు ఏడవ అధ్యాయము మొదటి మూడు వచనాలు.
సొలొమోను తాను
సొలొమోను తాను
చేయు ప్రార్థనను ముగించినప్పుడు
చేయి ప్రార్థన ముగించినప్పుడు
అగ్ని ఆకాశం నుండి దిగి
అగ్ని ఆకాశము నుండి దిగి
దహన బలులను ఇతరమైన బలులను దహి
దహన బలులను ఇతరమైన బలులను దహించను.
దహించెను.
చూడండి, అగ్ని దిగి వచ్చి ఆ బలులను దహించి వేసింది. ఏలియా ప్రార్థించగా ఆ ఏలియా ఆ యొక్క బలులను దహించింది అనుకుంటాం, కానీ ఇక్కడ ఈ విషయాన్ని మనం మర్చిపోతాం. సొలొమోను కూడా ప్రార్థించినప్పుడు అగ్ని దిగి వచ్చి ఆ బలులను దహించింది. ఆ తర్వాత యెహోవా తేజస్సు మందిరము నిండా నిండెను.
యెహోవా తేజస్సు మందిరము నిండా నిండెను.
చూడండి, దేవుని యొక్క తేజస్సు ఎక్కడుందట? మందిరములో ఉండెను. ఆ
యెహోవా తేజస్సుతో మందిరం నిండినందున
యెహోవా తేజస్సుతో మందిరము నిండినందున
యాజకులు అందులో ప్రవేశింపలేకయుండిరి.
యాజకులు అందులో ప్రవేశింపలేకున్నారు. అంటే తేజస్సు ఉండగా ఆ తేజస్సు చూసి యాజకులు కూడా ఎవరు లోపలికి వెళ్ళలేకపోయారు. చూడండి ప్రియ దేవుని బిడ్డలారా, ఆలయములో అక్కడ మూడు కార్యాలు ఉండడం మనం చూస్తాం. దేవుని యొక్క అగ్ని, అలాగే దేవుని యొక్క తేజస్సు, దేవుని యొక్క మహిమ. ఈ మూడు పరిశుద్ధ ఆలయములో ఉండడము మనము చూస్తూ ఉంటాం. కనుక ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఇక్కడ ఈ మూడు కార్యాలు కూడా సొలొమోను రాజు ప్రార్థించగా అవి జరిగినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఇక సువార్త పాఠంలో చూసినట్లయితే మార్కు సువార్త మూడో అధ్యాయము మొదటి ఆరు వచనాలలో మనం చూస్తూ ఉన్నాం దేవుని యొక్క ప్రత్యక్షత. ఇక్కడ ఊచ చేయగల వ్యక్తి అక్కడ ఈ సమాజ మందిరంలో ఉన్నాడు. ఆయన ప్రతి విశ్రాంతి దినాన సమాజ మందిరానికి వస్తున్నాడు. సమాజ మందిరానికి ప్రతి విశ్రాంతి దినాన వచ్చి ప్రార్థన చేస్తున్నాడు, ఆరాధనలో పాల్గొంటున్నాడు, వర్షిప్లో ఉంటున్నాడు. కానీ తన విశ్వాసం ఏంది అంటే, ఏదో ఒకనాడు దేవుడు నన్ను తాకుకుంటూ ఉంటాడా, ఏదో ఒకనాడు నా వ్యాధిని నయం చేయకుండా ఉంటాడా అని తన విశ్వాసాన్ని బట్టి ఈ సమాజ మందిరములో ప్రతి విశ్రాంతి దినాన మందిరానికి ఈ ఊచ చేయగల వ్యక్తి వస్తూ ఉన్నాడు. అంటే పక్షవాతం, ఆ చెయ్యి సరిగా పైకి లేవడము లేదు, సరిగా స్పర్శ లేకుండా ఉన్నటువంటి ఆ యొక్క చెయ్యి. ఉదాహరణకి మనకు ఎవరైనా అనారోగ్యం ఉందనుకోండి, అనారోగ్యము కానీ వ్యాధి కానీ రోగం కానీ మనకు వస్తే మనం ఏం చేస్తాం? మనము వెంటనే భయపడతాం, సిగ్గుపడతాం. తర్వాత ఎవరికైనా చెప్పుకోవాలన్నా కూడా మొహమాట పడతాం. ఎందుకంటే అయ్యో నాకు పలాంది రోగం వచ్చింది అంటే ఏమనుకుంటారో వాళ్ళు, అరే దేవుడు శపించిండేమో, శాపమేమో, ఇలా లేకుంటే రకరకాలుగా అనుకుంటారేమో అని చెప్పేసి అసలు వేరే వాళ్ళకు చెప్పాలన్నా కూడా మనము మొహమాట పడుతూ ఉంటాం, భయపడుతూ ఉంటాం. చూడండి, ఇక్కడ ఈయన కూడా అంటే ఉచ్చ చేయగల వ్యక్తి అంటే ఈయన దేవుని చేత శపింపబడ్డాడేమో అని చెప్పేసి అక్కడ ఉన్న వాళ్ళు వాళ్ళు అనుకున్నారేమో. కానీ అవన్నీ కూడా ప్రక్కన పెట్టి ఊచ చేయగలవాడు ప్రతి విశ్రాంతి దినాన మందిరానికి, సమాజ మందిరానికి వస్తున్నాడు. వచ్చినటువంటి సమయాలలో ఈరోజు అంశము ఆరాధనలో దేవుని ప్రత్యక్షత. ఇక్కడ దేవుని కుమారుడైనటువంటి యేసు క్రీస్తు ప్రత్యక్షమయ్యాడు. అనుకోని రీతిగా యేసు ప్రభువే ఎవరో యాజకులు ఎవరో ప్రార్థన చేస్తే నాకు స్వస్థత కలుగుతుంది అని ఈ ఊచ చేయగలవారు అనుకున్నాడు. కానీ ఆ దైవ కుమారుడే, దేవుడే ప్రత్యక్షమై ఈ సమాజ మందిరములోనికి యేసు క్రీస్తు అక్కడికి వచ్చాడు. ఆయన మరలా సమాజ మందిరములోకి వచ్చినప్పుడు ఊచ చేయగలవాడు అక్కడ ఉండడము చూశాడు. అక్కడ ఊచ చేయగలవానికి ఏముంది అంటే నేను మేలు పొందాలి, నేను అద్భుతం పొందాలి అని ఊచ చేయగలవానికి ఉంది. యేసు ప్రభుకి ఏముందంటే అద్భుతము చేయాలి, అని చెప్పేసి మేలు చేయాలని చెప్పేసి యేసు ప్రభుకుంది. అక్కడ ఉన్నటువంటి పరిసయ్యులకి ఏముంది? ఏదైనా నేరం మోపుదాము అని చెప్పేసి పరిసయ్యులకు ఉంది. ఇక్కడ ఇది విశ్రాంతి దినము కదా, ఈయన ఎట్లయినా వచ్చిండు, ఏమైనా చేస్తాడేమో అని చెప్పేసి వాళ్ళ హృదయాలలో వాళ్ళ మనసులలో అనుకుంటూ ఉండగానే యేసయ్య ఏమంటున్నాడు? ఇదిగో విశ్రాంతి దినాన మేలు చేయుట ధర్మమా, కీడు చేయుట ధర్మమా, ప్రాణ రక్షణ ధర్మమా, ప్రాణ హత్య ధర్మమా, ఏది ధర్మము, ఏది చెప్పండి అని చెప్పేసి వాళ్ళనే అడుగుతున్నాడు. ఇది విశ్రాంతి దినం అని చెప్పేసి ప్రాణాన్ని రక్షించుదామా లేకపోతే ప్రాణాన్ని చంపుదామా, ఏం చేద్దాం చెప్పండి అని చెప్పేసి వాళ్ళను అడిగినటువంటి తరుణంలో ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, వాళ్ళందరూ ఏమై ఉన్నారు? మౌనంగా ఉన్నారు. ఏమన్నా కూడా మనకే కష్టం అని చెప్పేసి వారు మౌనంగా ఉన్నప్పుడు యేసయ్య ఈ ఊచ చేయగల వానిని లే, నువ్వు లేచి నిలువబడు అని నీ చేయి చాపు అనగానే వెంటనే తన చేయి చాపినాడు. వెంటనే అతనికి స్వస్థత కలిగినది. హల్లెలూయా, హల్లెలూయా, ప్రైజ్ the lord. యెహెజ్కేలు గ్రంథము, యెహెజ్కేలు గ్రంథము రెండవ అధ్యాయము, రెండవ అధ్యాయము మొదటి రెండు వచనాలు మనం చూద్దాం. యెహెజ్కేలు ప్రవక్త కాలములో కూడా ఇలాంటి అద్భుతమే ఒక అద్భుతము జరిగినది చూద్దాం మనం. యెహెజ్కేలు గ్రంథము రెండవ అధ్యాయము మొదటి రెండు వచనాలు.
నరపుత్రుడా, నీవు చక్కగా నిలువబడుము,
నరపుత్రుడా, నీవు చక్కగా నిలువబడుము,
నేను నీతో మాట్లాడవలెనని అని
నేను నీతో మాట్లాడవలెను అని
అని ఆయన నాతో మాట్లాడినప్పుడు ఆత్మ నాలోనికి వచ్చి నన్ను నిలువబెట్టెను.
నాతో మాట్లాడినప్పుడు ఆత్మ నాలోనికి వచ్చి నన్ను నిలువబెట్టెను. హల్లెలూయా. ఆత్మ నాలోకి వచ్చి నన్ను నిలువబెట్టెను అంటే నిలబడినటువంటి రోగం, ని-, ప-, చెయ్యి సరిగా పనిచేయదు, కాలు సరిగా పనిచేయదు, ఏదో ఒక శారీరకమైనటువంటి అనారోగ్యం తనలో ఉండగా దేవుని ఆత్మ తనలోకి వచ్చినప్పుడు ఆయన చక్కగా నిలవబడ్డాడు, తనకు స్వస్థత కలిగినది. ఇక్కడ సువార్త పాఠములో చెయ్యి సరిగా లేవలేని పరిస్థితి, అలాంటి పరిస్థితుల్లో యేసుని చెయ్యి చాపమనగా చెయ్యి పైకి లేచింది, స్పర్శ వచ్చింది. రక్తమంతా కూడా ఒకప్పుడు సరఫరా కాలే, ఇప్పుడు రక్తమంతా కూడా బాడీలో సరఫరా అవుతుంది, ఆరోగ్యము కలిగినది. ఈ పూజ చేయగల వానికి స్వస్థత కలిగినది. ఈ అద్భుతము చూడగానే ఈ యొక్క పరిసయ్యులు అక్కడి నుండి హెరోదీయులతో వెళ్ళి ఆయనను ఎలా అంతమొందింతుమా, ఎలా చంపుదామా అని చెప్పేసి కుట్రలు పన్ని హేరోదీయులతో చేతులు కలిపి మీటింగ్లు పెట్టుకున్నారు. ఎవరిని? లోక రక్షకుణ్ణి యేసు క్రీస్తుని, సజీవుడైన దేవుణ్ణి ఏం చేద్దామా అని చెప్పేసి కుట్రలు మీటింగ్లు పెట్టుకున్నారు. నా ప్రియ దేవుని బిడ్డలారా, యేసయ్య మేలు చేసినందుకు, యేసయ్య మంచి చేసినందుకు, యేసయ్య అద్భుతము చేసినందుకే కనుక నా ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈరోజు ఆరాధనలో దేవుని యొక్క ప్రత్యక్షత అనే అంశాన్ని మనము ధ్యానిస్తున్నాం. ఆరాధన అంటే చప్పట్లు కొట్టడము, లేకపోతే చేతులు పైకెత్తడము, లేకపోతే ఆ డ్రమ్ములతో శబ్దాలు చేయడము అని చెప్పేసి హల్లెలూయా హల్లెలూయా స్తోత్రం స్తోత్రం అనడం అని చెప్పేసి మనం అనుకుంటాం. అంటే ఆరాధన అంటే అది నువ్వు ఇప్పుడు చెప్పింది అంతా కూడా ఈ ఎల్కేజీ వాళ్ళు, యూకేజీ వాళ్ళు, ఫస్ట్ క్లాస్ చేసే వాళ్ళు ఇదంతా ఇదంతా స్టార్టింగ్ స్కూల్కి వెళ్ళేటప్పుడు చేసేటువంటి ఆ యొక్క పని ఇదన్నమాట. ప్రేమ దేవుని బిడ్డలారా, ఆరాధన అంటే మనకెన్ని కష్టాలున్నా, ఎన్ని బాధలున్నా, ఎన్ని ఇబ్బందులున్నా, ఎవరు ఏమనుకున్నా దేవుని చెంతకు రావడమే ఆరాధన. మార్టిన్ లూథర్ గారు అన్నారు, ఇదిగో ఆరాధన అంటే దేవుడు నీ యొద్దకు వస్తున్నాడు, దేవుడు నీతో ఉంటున్నాడు, నీతో వాసం చేస్తున్నాడు, కనుక నీవు దేవుని యొద్దకు రా, అప్పుడు దేవుడు నీ యొద్దకు వస్తాడు, నీతో ఉంటాడు, నీతో నివాసము చేస్తాడు, నిన్ను కాపాడుతాడు, నిన్ను రక్షిస్తాడు. అదే చూడండి నిజమైనటువంటి ఆరాధన. మనుషులు ఎవరు ఏమనుకున్నా, ఎన్ని పనులున్నా కదా, చూడండి నిజమైన ఆరాధన అంటే ఆ సాకులు చెప్పే ఆ విషయం కాదు. ఆరాధన ఉంది అంటే మనము సాకులు చెప్తాం. ఏం సాకులు? చిన్న చిన్న సాకులే అవి కదా. బట్టలు పిండుతున్నా అంటారు, బట్టలు పిండడం అది పెద్ద పని. గిన్నెలు తోముతున్నా అంటారు, అదే పెద్ద పని. వాకిలు ఊడుస్తున్నా, అలికేస్తున్నా అని చెప్పి వంట చేస్తున్నా, ఈ పెద్ద పనులు ఇవి. ఇవి ఉదయం లేవగానే చేసుకునే పనులు. ఒక వన్ అవర్ కేటాయిస్తే అయిపోయేటువంటి పనులు. ఈ వన్ అవర్ కేటాయిస్తే అయిపోయే పనుల్లో కూడా ఆరాధన మానేస్తారు చాలామంది. ప్రియదేవుని బిడ్డలారా, ఈ ఆరాధన సమయంలోనే ఆదివారమే ఇంకా ఫంక్షన్లని, పెళ్ళిళ్ళని, పేరంటాలని వివిధ కారణాలతో మానివేయడం. చూడండి, ఎంతోమంది మనము ఆ విధంగా ఉండడము మనము చూస్తూ ఉంటాం. ఇదంతా అలా చేయడము, ఇదంతా మన యొక్క అవిశ్వాసమే, అవిశ్వాసమే. ఆరాధన విలువ తెలవకపోవడమే, ఆరాధన యొక్క ప్రాముఖ్యత తెలవకపోవడమే, ఆరాధనలో ఉన్నటువంటి దీవెన, బ్లెస్సింగ్ మనం తెలుసుకోకపోవడం, పొందుకోకపోవడం. ప్రేమైనటువంటి దేవుని బిడ్డలారా, అందుకొరకే నేను ఆదివారం ఆరాధనలో నేను ఏమైనా నేను దేవుని చెంతకు వెళుతా, దేవుని సన్నిధికి వెళుతా, సంఘముతో కలిసి ఆరాధనలో నేను కూడా పాలి భాగస్థుని అవుతా అని చెప్పేసి మనం తీర్మానం చేసుకుందాం. మనం ముందుకు సాగుదాం. అట్టి కృప, అట్టి ధన్యత దేవుడు మనందరికీ దయచేయునుగాక. ఆమేన్.